హలో అందరికీ, ఈరోజు అలసందలు ముందుగానే ఐదు గంటలు నానబెట్టేసిన తర్వాత వాష్ చేసి కుక్కర్లో వేసిన, అందులోకి వాటర్ యాడ్ చేసి విజిల్ అయితే పెట్టేసిన. మూత, కుక్కర్ మూత విజిల్స్ టూ రావాలి. టూ వచ్చాక ఇలా ఉడికినాయో లేదో మొత్తం చూస్తున్నాను. అలా చూపిస్తున్నట్టుగా బాగా ఉడికినాయి అలసందలు. అలానే నేనైతే పోపు అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కారము, కరివేపాకు, సాల్ట్, పసుపు అన్నీ వేసి మిక్స్ చేసేసిన. అందులోకి అలసందలు యాడ్ చేసిన, బాగా మిక్స్ చేసుకోవాలి. రెడీ అయిపోయినాయి. ముందుగానే చపాతీ పిండి నానబెట్టేసుకున్నా. అలానే చపాతీలు అయితే అన్నీ తిక్కి అలా మొత్తం చపాతీలు చేసేసిన. అలసంద గుగ్గిళ్ళు రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటున్నాయి, చాలా బాగుంటుంది టేస్ట్ అలసంద గుగ్గిళ్ళు. అందులోకి కాంబినేషన్గా చపాతీలు అవి మా మామయ్యకి చేసినాను, ఆయిల్ లేకుండా చపాతీలు. ఇవి మొత్తము ఆయిల్ వేసి చేసిన, చాలా బాగుంటుంది కాంబినేషన్ అలసంద గుగ్గిళ్ళు చపాతీలు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు టేస్ట్ అయితే చేసేస్తున్నా. చాలా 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 బాగుంటుంది, చాలా సూపర్ ఉంది కాంబినేషన్ అయితే. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. అన్నం, క్యాలీఫ్లవర్ కర్రీ చపాతీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friend.